నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ఉమామహేశ్వరరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
ఆ గురుగారు, ఫిబ్రవరి నెలలో మరి మే ముందుగా ద్వాదశ రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందంటారు?
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ గురుభ్యో నమః. కం గణపతియే నమః. బహుళ షష్ఠి గురువారం, చిత్తా నక్షత్రం ఒకటవ పాదము, వృద్ధి యోగము, వనజీకరణము. అలాగే రాశి చక్రము యందు గోచార ఫలితముల్లో గ్రహ సంచార విధానం ఏ రకంగా ఉంది? మేషరాశి యందు గురువు ఉన్నాడు, కన్యారాశి యందు చంద్రకేతువులు ఉన్నారు, ధన ధనస్సు రాశి యందు బుధ కుజ శుక్రగ్రహములు ఉన్నాయి. అలాగే మకర రాశి యందు రవి సంచారం జరుగుతుంది, కుంభరాశి యందు స్వస్థానమైన శని సంచారం జరుగుతుంది, మీనరాశి యందు రాహు సంచారము జరుగుతుంది. దీనిని అనుసరించి గోచార ఫలితములను బట్టి ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితములు ఈ విధముగా ఉన్నాయి.
గురుగారు, వృశ్చిక రాశి వారికి మరి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
బహుళ షష్ఠి గురువారము చిత్తా నక్షత్రముతో ప్రథమంగా ప్రారంభమైన ఈ వృశ్చిక రాశి వారికి ఉన్న విధానాన్ని చెప్పాలంటే, వృశ్చిక రాశి సంబంధించిన గ్రహము మిత్రక్షేత్రమైన ధనస్సు స్థానములో ఉన్నది. మిత్రక్షేత్రంలో ఉన్న ధనస్థానము యందు ఉన్నందువల్ల శుభదాయకమైన ఫలితాలే పొందుతారు. ఇక్కడ ధనస్థానము అంటే ఏమిటి? ధనము అనగానే ప్రతి ఒక్కరు ఏమనుకుంటారు? ముందుగా ఫైనాన్స్ అనుకుంటారు. ఐదు వందల నోట్లు, యాభై నోట్లు, వంద నోట్లు ఇలాంటివి అనుకుంటారు. జ్యోతిష శాస్త్రంలోని రూపాయలు ఉండవు. ఎందుకని? రూపాయలు మానవుడు సృష్టించాడు, భగవంతుడు సృష్టించలేదు. మానవుడు సృష్టించిన రూపాయలకి భగవంతుడికి సంబంధమే లేదు. ఐదు వందల నోటు చూపించినా, ఒక టిష్యూ పేపర్ చూపించినా భగవంతుడు రెండు ఒకటే. ధనస్థానం అంటే అది కాదు. మానవ జన్మ ఎత్తడమే ఒక ధనం, తల్లిదండ్రులు ఒక ధనం, విద్యాబుద్ధులు నేరవడం ఒక ధనం, అలాగే మంచి ప్రవర్తన చెందడం ఒక ధనం, భార్య ఒక ధనం, భర్త ఒక ధనం, కడుపును పుట్టిన బిడ్డలు ఒక ధనం, అలాగే ఆరోగ్యవంతంగా ఉండడం ఒక ధనం, సంపూర్ణ ఆయుర్దాయం పొందడం ఒక ధనం. ధనము స్థానం అంటే అర్థం ఇది. ఈ యొక్క అర్థాన్ని మర్చిపోయి ఈ జ్యోతిష్యులు ఓహో శుభగ్రహం అయ్యాడు ధనాధిపతి, నీకు నాలుగు చక్రాలు కార్లో తిరిగేస్తావు, రెండు చక్రాలు బండి మీద వెళ్ళిపోతావు అంటారు. ఇవన్నీ అబద్ధ మాటలే, అవి కరెక్ట్ కాదు. ఈ ధనస్థానంలోని ఎప్పుడైతే కుజుడు కలిగి ఉన్నాడో ఆ ధనస్థానములోనే మరల మిత్రగ్రహములు కలిగి ఉన్న, శత్రుగ్రహము కలిగి ఉన్నా కూడా గురువు ఉన్న స్థానము కుజస్థానంలో, కుజుడున్న స్థానము గురుస్థానంలో ఉన్నాడు. దీన్ని పరివర్తన అంటారు. అంటే నువ్వుండే కుర్చీలో నేను కూర్చున్నా, నేను ఉండే కుర్చీలో నువ్వు కూర్చున్నా పరివర్తన చెందారు రాయిళ్ళు అంటారు, మారారు అంటారు. అటువంటి విధానం వల్ల దీన్ని శుభదాయకమైన ఫలితములుగా పొందుతారు. ఈ యొక్క పొందినందువల్ల ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు కలిగింది కూడా దాని నుంచి తొలగి తొలగిపోతుంది. అంటే గురుస్థానము నుండి నా కుజుడిని, కుజుని దృష్టి ఎప్పుడైతే అలాగా గురు దృష్టి పడిందో ఏదైనా స్థలములు పొలములు కొనడానికి అవకాశం కలుగుతుంది, ఎక్కువ ఆదాయాన్ని పెంపొందించుకుంటారు. అయితే ఇక్కడ ఇంకొక బ్యాట్ కూడా చెప్పుకోవాలి, అధికమైన కోపానికి గురైపోతుంటారు వీళ్ళు. ఈ వృశ్చిక రాశి వాళ్ళు అధికమైన కోపానికి గురైపోతారు, చిన్న మాట అంటే తట్టుకోలేరు, ప్రతి దాన్ని వ్యతిరేకిస్తారు. ఆ వ్యతిరేకం వల్ల ఏమవుతుంది, అనేకమైనటువంటి ఇబ్బందులకు గురైపోతుంటారు. అటువంటి ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తగా ఆలోచన విధానంగా ఉంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ నెల అంతా కూడా శుభదాయకమైన ఫలితాలే పొందుతారు. అయితే ఇరవయో తారీఖు ఫిబ్రవరి ఇరవయో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు అంటే ఎనిమిది రోజుల కాలం ఏ రకంగా ఉంది, ఇంత శుభ శుభయోగదాయకమైన ఫలితములుగా ఉంది అని చెప్పుకున్నా ఏ ఎనిమిది రోజులు ఇంటి వారం రోజుల కాలంలో కొన్ని అశుభయోగమైన ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఎందువలన జరుగుతుంది అంటే ఈ యొక్క కుజుడు శుక్రునితో కలిపి ఉండి, అంటే శత్రుగ్రహములు సమతత్వం కలిగిన గ్రహం బుధుడైనా అది ఒక రకంగా శత్రుతత్వంగా చూపించబడుతున్నందువల్ల ఈ వృశ్చిక రాశి వారి ఇరవయో తారీఖు వచ్చేసరికి కొన్ని ఇబ్బందికరమైన స్థితులు పొందుతారు. అంటే బహుళ షష్ఠి నాడు ప్రారంభమైంది, ఇరవయో తారీఖు తారీఖు వచ్చేసరికి తగ్గింది, పూర్ణతత్వాన్ని పొందారు. చంద్రుడితో కేతువు కలిపి ఉన్నాడు, దాని వలన ఇక్కడ అశుభ ఫలితాన్ని పొందడానికి అవకాశం చూపించబడుతుంది. ఈ అశుభదాయకమైన ఫలితములు పొందకూడదు వృశ్చిక రాశి వారు, శుభదాయకమైన ఫలితాలనే పొందాలి. అంటే అశుభం అంటే ఏం జరుగుతుంది అసలు, ఇక్కడ అశుభం అంటే ఏం జరుగుతుంది? బంధుమిత్రాదులు, బంధుమిత్రాదులు అనకూడదు, బంధువులు అనాలి. బంధువులలోని ప్రాణాపాయ పరిస్థితులకు చేరుకోవడము లేక మరణాలు పొందడం. ఎటువంటి జరిగితే ఏదైనా మరణం జరిగింది అంటే మనకి మనకు కావలసిన వారు, ఆప్తులైన వాళ్ళు ఎవరైనా మరణించారు అంటే తట్టుకోలేరు.
ఇప్పుడు ఎవరో మన స్నేహితులు లేకపోతే తెలియని వాళ్ళు ఎవరికో ఏదో యాక్సిడెంట్ అయింది, దెబ్బలు, అయ్యో పాపం అంటాం, బాధపడతాం. అలాగే మన బంధు బంధువులకే జరిగితే వీళ్ళు తట్టుకోవడం కష్టం అవుతుంది. ఇటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయి ఈ యొక్క ఇరవై నుంచి ఇరవై ఎనిమిది లోపులో. కాబట్టి అది జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడాలి అంటే ఏం చెయ్యాలి, ఏదైతే ఏ విధమైనటువంటి రెమెడీ చెయ్యాలి అనే దాన్ని తీసుకొస్తే తేనెను తీసుకోండి. ఒక తేనె సీసా అంటే పోతే చిన్న సీసా కాదు, ఇంత సీసా తెస్తారు చాలామంది. ఈ మాత్రం సీసా వంద గ్రాములు ఉండే తేనె సీసా తీసుకోండి. ఆ తేనె సీసాన్ని తీసుకెళ్ళి ఒక మీకు కనిపించిన దగ్గరలో కనిపించిన రావి చెట్లు ఎక్కడైతే ఉంటాయో ఆ రావి చెట్ల దగ్గర ఒక తమలపాకు పెట్టండి. దాంట్లో మాత్రం తేనె పోయండి, కొంచెం నీళ్లు చిలకరించండి, ఆ రావి చెట్టుకి నమస్కరించండి. మీ యొక్క అపరాధ దోషాలు ఏదైతే ఉన్నాయో అవి తొలగాలని చెప్పేసి కోరుకొని చెప్పండి. ఆ తదుపరి పక్క చెట్టు దగ్గరికి వెళ్ళండి. అది రావి చెట్ట వేప చెట్ట అని కాదు, మారేడు చెట్టు అని, బిల్వవృక్షం అని, అది ఏ చెట్టు అయినా సరే అక్కడికి వెళ్ళండి. అలాగా మళ్ళీ పెట్టండి. అలా పెట్టుకుంటా వెళ్ళి ఒక కనీసం లేదంటే కొంచెం దూరం కష్టపడైనా ఒక ఏడెనిమిది చెట్లు దగ్గర ఈ యొక్క తమలపాకు వేసి తేనె నైవేద్యం పెట్టి నమస్కరించుకుని మళ్ళా మొట్టమొదటి చెట్టు దగ్గర రండి. మీరు రావడానికి ఒక అరగంట పడుతుంది. ఈ ఎనిమిది చెట్లది దూరం దూరంగా ఉంటాయి, దగ్గరగా ఉండవు. అరగంట పడుతుంది. అరగంట దగ్గరకు వచ్చిన తర్వాత అక్కడ చీమలు పడుతుంది. నల్ల చీమలు పట్టాయా తెల్ల ఎర్ర చీమలు పట్టాయా అని వీక్షణ చేసుకోండి. ఆ వీక్షణ చేసుకుని నల్ల చీమలు పట్టాయి మీ మీ యొక్క వినతి ఆ మహానుభావుడు విన్నారు. ఎవరు? మహావిష్ణు, లక్ష్మి సమేత మహావిష్ణు రావి చెట్టు దగ్గర. అలాగే ఎర్ర చీమలు పట్టాయి, వినలేదు. మళ్ళీ రెండో చెట్టు దగ్గరికి వెళ్ళండి, అక్కడ చూడండి. అలా మళ్ళీ లాస్ట్ చెట్టు తిరిగిస్తే అక్కడికైనా ఎర్ర చీమలు రావు, నల్ల చీమలు వచ్చేస్తాయి ఏదో ఒకసారికి. అక్కడి నుంచి మీకు ఆ పరిహారం జరిగిందని చెప్పేసి మీకు అర్థమైపోయింది. అర్థమైపోయిన తర్వాత ఆ పని ఏ రోజు చెయ్యాలి? ఈ పనిని ఏ రోజు పడితే ఆ రోజు చెయ్యకూడదు, ఆదివారం నాడే చెయ్యాలి. ఆదివారం చేస్తే ఆదివారానికి ఆధిపత్యాన్ని వహించిన వాడు రవి భగవానుడు, రవి ఈ యొక్క వృశ్చిక రాశికి ఆధిపత్యాన్ని వహించిన వాడు కుజుడు. కుజురవులు ఇద్దరు ఎక్కువగా రెడ్ ప్లానెట్స్ అంటారు, అంటే మండే గ్రహాలు, చాలా ఫాస్ట్. కాబట్టి వీళ్ళిద్దరు మిత్రులు. ఈ విధంగా చేస్తే మీకు వస్తున్న అపసవ్య దోషాలు ఏదైతే ఉన్నాయో అవి తొలగి శుభదాయకమైన ఫలితాలుగా పొందుతారు. తదుపరి ఈ యొక్క వారం, ఈ యొక్క నెలలో ప్రతి సోమవారము ఈశ్వరాభిషేకాన్ని చేపించండి. ప్రతి సోమవారం నాలుగు వారాలు వస్తుంది, నాలుగు వారాలు, ఐదు వారాలు వస్తుంది, ఐదు వారాలు అది చేపించండి. ఈ యొక్క తేనెను ఈ రావి చెట్టు దగ్గర నుంచి కానీ పెట్టడం అనేది ఒక్క ఆదివారం చాలు.
ప్రప్రథమంగా గురువారం వచ్చింది ఒకటో తారీఖు నాడు, గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులు. అలా చేస్తే ఈ యొక్క దోషాలు తొలగి అత్యధికమైన లాభ ఫలితాల్ని ఈ వృశ్చిక రాశి వారు పొందగలుగుతారు.
చిన్న సందేహం గురువుగారు, తిది వార నక్షత్ర యోగ కరణాలు అనేసి చెప్తూ ఉంటారు, ఇవి ఎక్కడ నాకు కనిపించలేదు, మరి ఇవి జాతకంపై ఎంత ప్రభావం చూపిస్తాయి అనేసి అని అంటారు.
తిదివార నక్షత్ర యోగ కరణములు అంటే అర్థం ఏంటి? పంచాంగం, పంచ అంగములు. పంచాంగం అంటే మన బుట్టేవారి పంచాంగం కానీ లేదంటే వేరే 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 పంచాంగాలన్నీ ఉంటాయి. ఆ పంచాంగంలో పూర్వకాలంలో వచ్చే పంచాంగంలో తిది వార నక్షత్ర యోగ కరణాలు రాసేవారు. ఇప్పుడు పంచాంగంలో రాయటం లేదు. తిది వారము నక్షత్రమే రాస్తున్నారు, యోగం కరణం రాయట్లేదు. ఇది జాతకానికి తిది వార నక్షత్ర యోగ కరణాలు తెలుసుకోకుండా చెప్పడం అనేది జరగదు. మనం గోచార ఫలితం చెప్తున్నాం, దీనికి ఈ రాశి ఫలాల్లో గోచారం చెప్తున్నాం. ఈ గోచారం గురించి ఒక్కదాని గురించి మామూలుగా ఏదో ఈ నక్షత్రాన్ని ఈ జాతక చక్రాన్ని చూసేసుకుని ఏదో చెప్పేస్తే సరిపోదు. అది అందరికీ అనువదించాలి. నీ ఒక్కదానికి అనువదిస్తే ఎలాగా? అందరికీ అనువదించాలి. అండ్ కాబట్టి మనం దీన్ని ఈ గోచార ఫలితంలో తిదివార నక్షత్ర యోగ కరణాల పేర్లు చెబుతున్నాను. అంటే యోగాలు ఎన్ని? ఇరవై ఏడు యోగాలు ఉన్నాయి. కరణాలన్నీ తొమ్మిదే ఉన్నది. ఈ యొక్క కరణాల వల్ల మనిషి యొక్క మనోగత అభిప్రాయాన్ని మనం తెలుసుకోవచ్చు. మనిషి యొక్క మనోగత అభిప్రాయం అంటే చాలా మా అందంగా మాట్లాడతారు, అందంగా నవ్వేస్తారు, అందంగా కనపడతారు, అన్నీ బాగానే ఉన్నాయి, బుద్ధి వంకరై ఉంటుంది వాళ్ళకి. అది ఎలా తెలియాలి? ఈ యోగ కరణాల వల్ల తెలియాలి. యోగము కరణం వల్ల తెలుస్తుంది. శివయోగం ఉంటుంది, ఇంద్రయోగం ఉంటుంది. ఇటువంటి యోగాల వల్ల మనిషి యొక్క నడవడికా విధానాన్ని గ్రహించవచ్చు అని జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. అందుకనే తిది వార నక్షత్ర యోగ కరణాలు అన్నారు. తిది అంటే మనం ప్రతిరోజు వచ్చి తిదే, నక్షత్రం అంటే ఇరవై ఏడు నక్షత్రాలు అని అనుకుంటాం. కానీ ఇరవై ఏడు కాదు, ఇరవై ఎనిమిది నక్షత్రాలు. పూర్వాషాఢకి తదుపరి ఉత్తరాషాఢకి మధ్యన అభిజిత్ నక్షత్రం ఉంది. అభిజిత్ నక్షత్రాన్ని జ్యోతిష శాస్త్రంలోంచి తప్పించడం జరిగింది. ఎందుకు తప్పించబడింది ఇది? ఆ నక్షత్రం ఎవరిది అసలు? రావణ బ్రహ్మ కుమారుడిది ఇంద్రజిత్ నక్షత్రం, అభిజిత్ నక్షత్రం.
కానీ ఎవరు కూడా అభిజిత్ నక్షత్రంలో పుట్టారు అనేసి చెప్పరు కదా గురుగారు.
అభిజిత్ నక్షత్రాన్ని తప్పించడానికి గల కారణం ఇదైతే, ఇంద్రజిత్తు జనక విధానంలో రావణ బ్రహ్మ అంటే మహానుభావుడు.
ఎంతో శివ పూజా ధరంధరుడు, ఎంతో యోగాన్ని సంపాదించినవాడు, ఎంతో జ్ఞాన సంపత్తి, సకల విద్యా ప్రావీణ్యుడు. సకల విద్య, జ్యోతిశాస్త్రం వచ్చు, వాస్తుశాస్త్రం వచ్చు, అతను రాని శాస్త్రం అంటే ఏమీ లేదు ఒక మాటలో చెప్పాలంటే. అంతటి గొప్ప రావణ బ్రహ్మ మండోదరి భార్య పేరు. ఆ మండోదరికి పురిటి నొప్పులు కలుగుతున్నాయి. పురిటి నొప్పులు కలిగితే ఆలోచించాడు రావణ బ్రహ్మ, నవగ్రహములని తన మెట్ల మీద పడుకోబెట్టి వాళ్ళ మీద నుంచి నడిచి వెళ్ళేవాడు, ఎక్కేవాడు ఏమి సింహాసనం మీద. అటువంటి వాళ్ళు తీసుకొచ్చి ఒక రాశి చక్రాన్ని తయారు చేసి ఆ రాశి చక్రంలోని గురుడు ఇక్కడ ఉండాలి, శని ఇక్కడ ఉండాలి, కుజుడు ఇక్కడ ఉండాలి, రాహుకేతులు ఇక్కడ ఉండాలి అని సెట్ చేసాడు. సెట్ చేసేసి పెట్టాడు. ఆ రాశి చక్రాన్ని పెట్టుకుని ఆ జనం జరిగితే మరణం అనేది ఉండదు, మరణం రాదు. రాక్షస ఇది అయితే దేవతలందరూ సంహరించేస్తాడు. దేవతలందరినీ అంత మహావిష్ణువు అంతటి వాడైనా సరే దాసోహం అని చెప్పేసి రావలసిన పరిస్థితి వచ్చింది. ఇదంతా చూశారు. ముల్లోకాల దద్దరిల్లిపోతున్నాయి. ఏంటి రాక్షసుడు మామూలుడు కదా, శక్తివంతుడు, ఈ రాశిచక్రాన్ని పెట్టాడు, భార్య ఏమో పురిటి నిప్పులు పడుతుంది, ఈ పురిటి నిప్పుల వల్ల వచ్చే శిశువు జన్మిస్తే ఇటువంటి లోక కంటకుడు జన్మిస్తున్నాడు, అంతలా మారిపోతాడు, ఆయన జయించేవాడు ఎవరో లేరు, ఏం చెయ్యాలి అని ఆలోచించారు. అప్పుడు నారద మహర్షి వచ్చి, మనవడా ఏంటి అమ్మాయి నొప్పులు పడుతుందా, బా పర్వాలేదు, రాశిచక్రం కూడా బాగా చేసావు, అంతా బాగా పెట్టావు అని చెప్పేసి పొగిడాడు. ఈయన సంతోషపడ్డాడు. ఎంత సంతోషపడినా భార్య పురిటి నొప్పులు పడుతుంది కాబట్టి గదను అలా పట్టుకొని అటు ఇటు నడుతున్నాడు. నడుతున్న లోపల శనేశ్వరుని చూసి చిన్న సైగ చేశాడు నారదుడు. శనేశ్వరుడు అర్థమైపోయింది, ఓహో అని. అప్పుడు ఏం చేశాడు శనేశ్వరుడు, ఈ యొక్క రావణ బ్రహ్మ కాసి కోరగా చూస్తున్నాడు, కోపంగా పళ్ళు నురు నురుగుతున్నట్టుగా చూస్తున్నాడు. అసలే కోపదారి, అందులో అసహనంలో ఉన్నాడు, చిరాగ్గా ఉన్నాడు. అటువంటి పరిస్థితుల్లో ఏం చేశాడంటే, ఏంట్రా కోరగా చూస్తున్నావు అని చెప్పి గదటి ఇలాగన్నాడు. ఇలాగన్నాడు, అమ్మా అని చెప్పేసి కూజలు గెంటేశాడు. కూజలు వెళ్ళిపోయి బుధుడి మీద పడిపోయాడు. గ్రహం మారిపోయింది మారిపోయింది. అమ్మ ఎంత పని చేశారు అని చెప్పేసి అన్నాడు. అభిజిత్తు నక్షత్రంలో పుట్టినవాడు ఇంద్రజిత్తు. కాబట్టి ఆ రకమైనటువంటి పరిహారాన్ని నారద మహర్షి ద్వారా పొందినందువల్ల ఇది జరిగింది. కాబట్టి మనకున్న నక్షత్రాలు తోటి ఇరవై ఏడు నక్షత్రాలే జ్యోతిష్ శాస్త్రానికి పెట్టవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అభిజిత్తుని ఎందుకు తొలగించారు? జ్యోతిష శాస్త్రంలో పన్నెండు రాసులు ఉంటాయి, తొమ్మిది గ్రహములు ఉంటాయి. పన్నెండు రాసులు తొమ్మిది గ్రహములు. రాశి ఫలితంలో చెప్పాలి అంటే ఏం చెప్పలే. అశ్వని భరణి కృత్తికా పాదో. అశ్వని నాలుగు పాదములు, భరణి నాలుగు పాదములు, కృత్తిక ఒక పాదము కలిపితే మేషరాశి. అంటే ఎన్ని పాదాలు కలిసాయి మేషరాశులని? తొమ్మిది పాదాలు కలిసాయి. పన్నెండు తొమ్మిదిలు నూట ఎనిమిది. అంటే లెక్కను సరి చేయాలి. లెక్క సరి చేయకపోతే అది జ్యోతిశాస్త్రం చెప్పడం కుదరట్లేదు. నవగ్రహాలే ఉన్నాయి కాబట్టి ఈ యొక్క గ్రహము సంచారం చేయాలి అన్న ఉద్దేశంతో అభిజిత్ నక్షత్రాన్ని తీసివేసి జ్యోతిష శాస్త్రాన్ని రచించారు. అభిజిత్తు నక్షత్రం ఉంటుండగా ఉంటే చేస్తే రావణ బ్రహ్మ రాసిన జాతకాలు వస్తాయి. అందువల్ల అభిజిత్ నక్షత్రాన్ని తొలగించడమైంది. ఇక ఈ తిథి వార నక్షత్ర యోగాల గురించి మనం తెలుసుకున్న చెప్పుకున్న తర్వాత మంచి యోగం ఏంటి, చెడ్డ యోగం ఏంటి, అలాగే కరణములో మంచి కరణం ఏంటి, యోగములో కరణములో చెడ్డ కరణం ఏమిటి అనేది ఉంది. కింస్తుగ్న కరణం. కింస్తుగ్న కరణం అంటే ఆఖరి కరణం, అది తొమ్మిదవ కరణం. కింస్తుగ్న కరణం అంత మంచిది కాదు. ఈ కింస్తుగ్న కరణంలో జన్మించిన వాళ్ళు ఉంటే ఏమవుతుందంటే వాడికి ఆలోచన విధానాలన్నీ కూడా వ్యతిరేకంగా ఉంటాయి. ఆలోచించేది వ్యతిరేకంగా ఆలోచిస్తాడు. ఈ దగ్గర మనం డబ్బులు ఎంత లాక్కుంటే మంచిది, ఎంత తీసుకుంటే మంచిది అనే భావం కలిగిన వాళ్ళు ఉంటారు. పైకి అందంగా కనపడతారు. యోగంలో అయితే మనం జన్మించిన యోగాన్ని బట్టి మనం ప్రవర్తన తీరు ఉంటుంది. కాబట్టి ఈ తిథి వార నక్షత్ర యోగా కరణములని దృష్టిలో పెట్టుకుని వాటి యొక్క విధానాన్ని బట్టే మన యొక్క చెప్పే రాశి ఫలితములలో ఈ యొక్క గోచార ఫలితములో యో యోగన చేసు యోచన చేసుకుని చెప్పుకోవాలి. సరే, ఇంత చెప్పాం. ఈ యొక్క గోచార ఫలితం చెప్పింది నూటికి నూరు శాతము ప్రజలకు పనిచేస్తుందా? పనిచేయదు. నూటికి నూరు శాతం పనిచేయదు. నూటికి అరవై శాతం మాత్రమే పనిచేస్తుంది. నలభై శాతం మీ యొక్క జాతకం కుండలి అంటే మూడు రకముల కుండలని వీక్షణ చేయాలి. జన్మ కుండలి, అలాగే నవాంశ కుండలి, భావ కుండలి, ఇంకా చాలా కుండలు ఉంటాయి, అవన్నీ అక్కర్లేదు. ఈ మూడాటిని మనం తీసుకుంటే ప్రతి విధానానికి అర్థమైపోద్ది. అందుకని చెప్పి అరవై శాతమే తెలుస్తుంది. కాబట్టి సంపూర్ణ జాతకం తెలుసుకోవాలంటే ఎవరి జాతకమును వాళ్ళు date of birth, time of birth, place of బర్త్తో పాటు చేతి రేఖలను, నాడి అంటే బొటనివేలి ముద్రను, అలాగే ముఖ కవళికలు, ముఖ కవళికలను బట్టి కూడా జాతకం చెప్తారు, వాయిస్ని బట్టి కూడా జాతకం చెప్తాం. కాబట్టి ఆ మనుషులు వచ్చి దగ్గర కూర్చుని చూస్తూ జాతకం చెప్పించుకుంటే పరిపూర్ణమైన జాతకాన్ని వాళ్ళు తెలుసుకోగలుగుతారు.
అలాగే గురుగారు, వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ఆయుష్మాన్ భవ.